INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడి సంత మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వార్షిక కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు బాదంపూడి ప్రసాద్ శర్మ సారథ్యంలో వేద పండితులు పిరాట్ల వెంకటశాస్త్రి, పిరాట్ల సాయి, ఎలమంచిలి సిద్ధాంతి శాస్త్రోక్తంగా నిర్వహించారు. పుల్లా విశ్వనాథ్ కాశీ అన్నపూర్ణ దంపతులు పీటలపై ఆసీనులై కళ్యాణం జరిపించారు. కళ్యాణ వేడుకలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భీష్మ ఏకాదశి పర్వదినం కావడంతో ఆలయంలో స్వామి అమ్మవార్లకు పంచామృతాభిషేకం, కుంకుమార్చన, దీపాలంకరణ వంటి సేవలు నిర్వహించారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం, వేలంక, సింహాద్రిపురం తదితర గ్రామాల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం కళ్యాణానికి తరలివచ్చిన మహిళలకు ఆలయ కమిటీ తరపున పసుపు కుంకుమలు అందజేశారు.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్త. మతేనాత్మనాది సర్వం జయతి.
ప్రాతరిష్టచారిషి పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాత్ తేన ప్రాచీం సంజేతోదం దక్షిణాం పరివహంతి దక్షిణ దిగ్భాగే జనో దేవతా జనప్రసాదాత్
రాజ్యాభివర్ధనమశ్నుతే రాజ్యాభివర్ధనమగ్నితే తేన దక్షిణాంశ
తేన దక్షిణాం సంజేతో
నైవేద్యం అరటిపళ్ళు అందులో పెట్టుకోండి. అగరత్తులు తీసుకోపోయి పువ్వుతో నీళ్ళు ఇవ్వాలి. నైవేద్యం ఊర్ధ్వస్మః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవతమే ధియో యోన ప్రచోదయాత్. చిన్న పువ్వుతోటి నీళ్ళు ఇవ్వాలి అరటిపళ్ళ మీద.
బ్రహ్మద బ్రహ్మాదాయుష్కీర్తిం ప్రజాన్మదో
భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణో వై సర్వా దేవతాః
బ్రాహ్మణార్షేజుద్ధరేత్ దేవతాభిరుద్ధరతే
దేవతైర్వే దేవతాస్తావేద విధి బ్రాహ్మణే వసంతి.
బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివేదవే నమస్కర్యాన్న లక్ష్మీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారి కమిటీ సభ్యులు స్వామివారి పాదపద్మములు నమస్కరించి నూతన వస్త్రద్వయం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్.
విఘ్నేశ్వర విఘ్న విదూరకారే నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. మన కిర్లంపూడి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి సంత మార్కెట్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవము భీష్మ ఏకాదశి అనగా ఈరోజు గురువారం నాడు రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు కూడా అత్యంత వైభవంగా భక్తుల సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన లక్ష్మీ గణపతి కమిటీ వారు అత్యంత వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి, కళ్యాణానికి విశేషంగా భక్తులు అనగా సుమారు 500 మంది వరకు కూడా భక్తులు తరలివచ్చారు. భక్తులందరూ కూడా మన కమిటీ వారు స్త్రీలకి రవికెల మొక్క, గాజులు, పసుపు కుంకుమలు, లక్ష్మీదేవి డాలరు అందజేశారు. అదేవిధంగా భక్తులందరూ కూడా విశేషంగా ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. స్వస్తి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.